ఎందుకురా?
ఫస్ట్ ప్రే అందరికీ ప్రైజ్ లార్డ్ ఎవ్రీవన్. నువ్వు అందరికీ ప్రైజ్ the lord. చాలా మంది అడుగుతున్న మాట ఏంటి అంటే, మా జీవితంలో దేవుడు కార్యాలు ఎందుకు జరిగించట్లేదు, మా జీవితంలో దేవుడు అద్భుత కార్యాలు ఆశ్చర్య కార్యాలు ఎందుకు జరిగించట్లేదు, మేమెందుకు అందరూ బాగున్నారు, మేమెందుకు ఇలా ఉన్నాము, మేము దేవుడి మందిరానికి వెళ్తున్నాం కదా, మేము ప్రార్థన చేస్తున్నాం కదా, మేము వాక్యం చదువుతున్నాం కదా, కానీ మా జీవితం ఎందుకు ఇలాగ ఉంది అని చాలామంది అంటున్నారు. ఇక్కడ ఏంటంటే మన మన మనం వినే వాక్యం కానీ, మనం చేసే ప్రార్థన కానీ, మనము దేవుడికి ఇచ్చే అద్వితీయ అంటే దేవుడికి ఇచ్చే స్థానం కానీ అన్నీ బాగుండొచ్చు. కానీ నువ్వు వాక్యం వినే పద్ధతి, వాక్యం విన్న తర్వాత ఇటు విని ఇటు వదిలేస్తున్నావా అన్నది కాదు, కానీ నువ్వు విని ఎంత మాత్రం దానిని ఆచరిస్తున్నావు, ఎంత మాత్రం దాన్ని ఫాలో అవుతు అవుతున్నావు, నీ నిజ జీవితంలో నీ శ్రమలు వచ్చినప్పుడు నీ వాక్యం అనే డాలు, వాక్యం అనే కత్తితోని ఎంతగా నువ్వు పోరాడుతున్నావు. ఆ షద్రకు మేషాకు అబేద్నెగోని చూసినట్లయితే వారు దేవుడి మాటలు విని దేవుడి యొక్క చిత్తానుసారంగా నడిచి, దేవుడు మాకు ఎంత శ్రమ వచ్చినప్పటికీ, ఎంత నింద వచ్చినప్పటికీ, ఎంత అవమానం వచ్చినప్పటికీ ఆ దేవుడిలోనే నిలబడతాం, దేవుడు మమ్మల్ని రక్షిస్తాడని వారు ఏ విధంగానైతే ఉన్నారో, యోబు ఏ విధంగానైతే ఉన్నాడో, ఈరోజు నువ్వు ఆ విధంగా ఉన్నావా? దేవుని యొక్క చిత్తానుసారంగా ఉన్నావా? వాక్యం విని వదిలేసేవారిగా కాదు, కానీ దాన్ని పాటించే వ్యక్తిగా నువ్వు ఈరోజు ఉన్నావా లేదా అనేది మనం పరిశీలించుకోవాలి. ఈరోజు చూసినట్లయితే కొంతమంది చాలా మంది చర్చికి వస్తారు, వాక్యం వింటారు, చప్పట్లు బాగా కొడతారు, ఆ పాటలు బాగా పాడతారు, స్వరం అన్ని విధాలుగా చాలా బాగా చేస్తారు. కానీ దేవుడి యొక్క వాక్యము ఎంతవరకు విని, ఎంతవరకు అర్థం చేసుకొని నీ నిజ జీవితంలో ఎంతవరకు ఫాలో అవుతున్నావు, ఆ నీ సాక్ష్యం నువ్వు ఎక్కడ ఉంచుకుంటున్నావు, నీ సాక్ష్యం నువ్వు ఎక్కడ కోల్పోతున్నావు అనేది దేవుడు నిన్ను పరిశీలిస్తున్నాడు. ఈరోజు కొంతమంది వాక్యం వింటారు కానీ దాన్ని పాటించరు. కొంతమంది వాక్యం విని పాటిస్తారు కానీ శ్రమ వచ్చినప్పుడు ఆ వాక్యంతో పోరాడరు, సొంత స్వయశక్తితోని పోరాడతారు. కొంతమంది వాక్యం వింటారు, అర్థం చేసుకుంటారు, ఆ నిజ జీవితంలో దాన్ని దేవుడి మాటలకు తగ్గట్టు మేము జీవించడు అంశం పూర్తి వీడియో మీకు కావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.